నిన్న గురువు గారు ఈ ఒక కాన్వర్జేషన్ అయితే జరిగింది గురువు గారి మధ్య అలాగే దీప మధ్య. దాని గురించి అయితే ఒక ఆడియో క్లిప్ అయితే మీకు వినిపిస్తాను. ఆడియో క్లిప్ వినిపించిన తర్వాత ఈ రివ్యూ చూస్తున్నారంటే మీకు ఫుల్ క్లారిటీగా వస్తుంది ఈరోజు ఎపిసోడ్లో ఏం జరిగింది అనేసి. అలాగే నిన్న ఎపిసోడ్ చూసిండే వాళ్ళకి ఒక క్లారిటీ కూడా వస్తుంది. ఈరోజు ఎపిసోడ్ చూడకపోయినా కానీ పర్లేదు, నేను చెప్పే ప్రతి ఒక్క పాయింట్ మీకు కళ్ళకు కట్టినట్టయితే మీకు చూపిస్తాను. ప్రతి ఒక్క పాయింట్ని ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సెంటిమెంట్ ఎలా వర్కౌట్ అయింది, అలాగే సుమిత్ర గారికి నిజం తెలిసిపోయిందా ఏమనేసి ప్రతి ఒక్క పాయింట్ని అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సుమిత్ర గారికి నిజం తెలిసిన తర్వాత ఎలాంటి సిచ్యువేషన్ క్రియేట్ అవుతాయి, అలాగే గురువు గారు ముందుండేదంతా చాలా చెడ్డ రోజులమ్మా, అలాగే విధ్వంసం చూడబోతున్నావు, దానికి ప్రతి దానికి సాక్ష్యం నువ్వే ఉంటావు అనేసి మన గురువు గారు అయితే చెప్పారు. దాంట్లో ఒక్క కీ చాలా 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 కీ పాయింట్. అది కాకుండా మనం ఇప్పుడు దాదాపు నాలుగు వందల తొంభై ఒక ఎపిసోడ్ల నుంచి వెయిట్ చేస్తాను, ఆ నిజం ఎప్పుడు తెలుస్తుందా ఎప్పుడు తెలుస్తుందా ఎప్పుడు తెలుస్తుందా అనేసి దాని గురించి అయితే గురువు గారు అయితే ఒక మాట చెప్పారు. గురువు గారి మాటల్లో వినిన తర్వాత ఆ మాట మళ్ళీ తర్వాత మనం మాట్లాడినామంటే మీకు ఒక క్లారిటీ వస్తుంది ఏం జరిగింది అనేసి చెప్తాను. క్లియర్ కట్గా ఏనండి ఒకసారి
ఏదైతే ఎవరికి తెలియకూడదు అనుకుంటున్నావో అది అందరికీ తెలిసే రోజు వచ్చింది.
అర్థమైందా ఏం చెప్పారు గురువు గారు? నువ్వు ఏ నిజమైతే ఎవరికి తెలియకూడదు అనుకుంటా ఉండవో ఆ నిజము తెలిసే రోజు దగ్గరకు వచ్చింది అంటే వచ్చేసింది అని చెప్పారు. దగ్గరకు వచ్చింది అని కూడా చెప్పలేదు, ఈరోజే వచ్చింది అనేసి అయితే చెప్పారు. అసలు ఆ నిజం బయటకు వచ్చిందా లేదా అనే దాని గురించి ఈరోజు వీడియో అయితే మాట్లాడదాం. నిన్న వీడియో చూసిన వాళ్ళకి మీకు క్లారిటీ వచ్చింది. అసలు గురువు గారు ఏం చెప్పారంటే, ఫస్ట్ మనకి ఇంకా రాబోయే రోజుల్లో విధ్వంసం చూడబోతున్నాము అంటే, విధ్వంసం అంటే ఏం లేదు, జోష్ణ అసలు ఒక ఎలాగైపోయిందంటే ఎవరు ఎక్కడైనా పని నాకు ఆస్తి ముఖ్యము, నా ప్రాణాలు ముఖ్యము, నేను బాగుండాలి అనేసి ఆ థింకింగ్ మైండ్లోనే ఉండిపోయింది కాబట్టి జోష్ణ. అందువల్ల ఇప్పుడు పారిజాతం గారు కూడా ఈరోజు మాట్లాడారు. ఏం మాట్లాడారు? నువ్వు మనిషిగా చచ్చిపోయినావు, నువ్వు మనిషిగా లేవు, అసలు నేను మనిషిలాగా ఉన్నాను, ఏ నాకు ఈ చీరలు, ఈ ఆర్భాటాలు, ఈ రంగురంగుల చీరలు, ఈ నగలు ఇవన్నీ వేసుకొని నేను ఈ విధంగా ఉన్నా అంటే దానికి నా భర్త ఉన్నాడనే కారణం అనేసి మన పారిజాతం గారు అయితే సెంటిమెంట్ డైలాగులు అయితే సూపర్గా కొట్టారు. నేను ఎప్పుడు కానీ నా ఆస్తి కావాలనుకున్నాను, నా నా స్వార్థం నేను చూసుకున్నాను, కానీ నా భర్తను ఎప్పుడు నేను చంపుకోవాలనుకోలేదు అనేసి మన పారిజాతం గారు కూడా మారిన మనిషిగా అయితే చూపించారు. అంటే సింపతిగా ప్లే చేస్తున్నావు గ్రాని అనేసి అంటే అక్కడ మన పారిజాతం గారు అయితే ఆ మాట చెప్పారు, నా భర్త నేను ఎప్పుడు చంపుకోవాలనుకోలేదు అనేసి. యా అంత కఠినాత్మల అయినా కానీ తన భర్తకి ఏదైనా చిన్న ప్రాబ్లం వచ్చినా కానీ ఆడవాళ్ళు అయితే తట్టుకోలేరు. నెక్స్ట్ నెక్స్ట్ లెవెల్ అని అయితే అనిపించింది. అలాగే మన కాంచనా గారు ఒక చెల్లిగా, ఒక కూతురుగా వాళ్ళ అన్నని అలాగే వాళ్ళ నాన్నని టేక్ కేర్ చేసిన పద్ధతి మాత్రం నెక్స్ట్ నెక్స్ట్ లెవెల్ అయితే అనిపించింది. సూపర్ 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 ఎపిసోడ్ అయితే చూసాం ఈరోజు మాత్రం సెంటిమెంట్లతో. అలాగే మన కార్తీక్ బాబు కోపము, డబ్బులు, ఆస్తి, పగ ఇవన్నీ పెంచిన ప్రేమను కూడా పోగొట్టేసి ఇంత దూరం చేయాలనుకుంటుంది మామ అత్తయ్యని దూరం చేయాలనుకుంటుంది, అసలు ఏం మనుషులు ఎలా ఉన్నారు లోకంలో అనేసి మన కార్తీక్ బాబు అయితే మాట్లాడారు. మాట్లాడిన దానికి కార్తీక్ బాబు చేసిన తప్పు వల్లనే ఆ విధంగా అయితే జరుగుతుంది కాబట్టి దాని గురించి కూడా మాట్లాడదాం. ఇక్కడ దీప అయితే సుమిత్ర గారికి అయితే టూ హండ్రెడ్ పర్సెంట్ నిజం చెప్పేసింది అనుకుంటున్నాను. ఎందుకు అనేసి దాని గురించి కూడా మాట్లాడదాం. అసలు ఎపిసోడ్లో ఏం జరిగిందని తెలిస్తే మీకు నేనేం చెప్తాను, అలాగే గురువు గారు ఏం చెప్పారు దాని గురించి కూడా మాట్లాడుతూ పోతాను ఖచ్చితంగా. వీడియో అయితే చివరి వరకు చూడండి, ప్రతి ఒక్క పాయింట్ ప్రతి ఒక్క పాయింట్ క్లియర్ కట్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అలాగే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతండి. Like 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 చేయండి, ఎందుకంటే ట్రెండింగ్లో పోవాలి. అసలు నిజాలు చాలా మందికి అయితే తెలియాలి. డూప్లికేట్ వీడియోలు చాలా పోతా ఉన్నాయి కానీ జెన్యున్ కంటెంట్ వీడియోలు పోవట్లేదు. అందుకోసం దయచేసి దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే లైక్ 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 చేయండి. అలాగే అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఎలా ఉండబోతున్నాయని మీరు అనుకుంటా ఉంటారు, సుమిత్ర గారికి నిజం తెలిసిందా లేదా అనేసి వీడియో పూర్తిగా చూసిన తర్వాత అయితే కామెంట్ చేయండి. నేను చెప్పిన తర్వాత మీరేమనుకుంటా ఉంటారు, అంటే సుమిత్ర గారికి నిజం తెలిసింది అనుకుంటా ఉంటారు లేదనుకుంటా ఉంటారు, కామెంట్ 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 చేయండి ఖచ్చితంగా. సరే నుంచి ఇప్పుడు మనం మెయిన్గా ఎపిసోడ్లో కానీ వెళ్ళిపోయినట్టయితే ఎపిసోడ్లో అయితే మన తాతగారికి అయితే మెలకు వచ్చింది. మెలకు వచ్చే కొందికి సుమిత్ర ఎక్కడ దశరథ అని అయితే మన తాతగారు అయితే అడిగారు. మనకు నిన్న కూడా చూపించింది, అదే కంటిన్యూ అయితే అయింది. అక్కడ కంటిన్యూ అయితే అక్కడ తాతగారు అయితే మన జోష్ణ అయితే ఇంకా అమ్మ దొరకలేదు తాత అని చెప్పేసింది. ఎందుకంటే తాతను కూడా ఏడ మడత పెట్టేద్దాం అనేసి మన జోష్ణ అయితే ప్లాన్ చేసింది. ఎందుకంటే తాత చాలా చాలా పవర్ఫుల్, తాతకు కానీ నిజం తెలిసిందంటే ఇంకా సగము జీవితం ఇంకా అయిపోయినట్టే అనేసి జోష్నాకు కూడా తెలుసు కాబట్టి తాతను ఎలాగైనా సరే మభ్య పెట్టేద్దాము అనేసి అక్కడ డాక్టర్ గారు చెప్పారు కదా, హార్ట్ అటాక్ వస్తుంది, ఎక్కువ టెన్షన్ పెట్టద్దండి అనేసి. ఇంకా టెన్షన్ పెడితే తాతగారు పైకి పోతారు, మనకి హ్యాపీ, తా వీళ్ళని ఎలాగోలా మ్యానిపులేట్ చేసేయచ్చు అనేసి మన జోష్ణ అయితే ప్లాన్ చేసి ఉంటుంది. యాక్చువల్ మనస్తత్వం అలాంటిది కాబట్టి ఆ విధంగా అయితే ప్లాన్ చేసి ఉంటుంది. ఆ విధంగా ప్లాన్ చేస్తే అక్కడ మన తాతగారికి మన కాంచనా గారు అయితే చెప్పారు, నాన్న వదిన దొరికింది నాన్న, ఎక్కడా పోలేదు నాన్న, నా కొడుకు పోతా ఉంటాడు, నా కొడుకు తీసుకొని వస్తాడు అనేసి మన కార్తీ కాంచనా గారు అయితే డైవర్ట్ చేశారు మాటని. డైవర్ట్ చేస్తే సరే అనేసి అక్కడ ఓకే అంతా అయిన తర్వాత మన కార్తీక్ అయితే మాట ఇచ్చేసిపోయాడు, తాత ఎక్కడున్నా సరే ముందులాగా మనం ఎలా కలిసి ఉందామో అలా కలిసి ఉంటాము, మన అత్తని నేను తీసుకొస్తాను అనేసి మాట ఇచ్చేసి, అలాగే నా కొడుకు ఉంటాడు నాన్న, నా కొడుకు ఉంటాడు నాన్న, నా కొడుకు కోడలు అదే పనిలో ఉంటారు నాన్న, ఎతకుతా ఉంటారు నాన్న, దొరుకుతుంది నాన్న అనేసి మన కాంచనా గారు కూడా మంచి పవర్ఫుల్ స్పీచ్ అయితే ఇచ్చారు. అక్కడ స్పీచ్ ఇచ్చిన తర్వాత మన కార్తీక్ అయితే మాట ఇచ్చేసి తాతకి ఇంకా బయలుదేరాడు. బయలుదేరిపోయి వేటకు పోయినాడు. వేటకు పోతే అక్కడ మన కాంచనా గారు అయితే తినిపిస్తా అంటారు, అన్నం తిన్నానా అన్నం తిన్నానా అంటే సుమిత్ర దొరకలేదు కదా నాకు తెలుసమ్మా అనేసి అంటే, లేదు నాన్న దూరంగా ఉంది, నేనేం చనిపోనులేమ్మా అనేసి అనే కొందికి పారిజాతం గారు చాలా చాలా బాధపడిపోయారు. అసలు పారిజాతం గారు రోజు రోజుకి మార్పు అయితే చెందుతూ ఉన్నాడు. ఇది మాత్రం టూ హండ్రెడ్ పర్సెంట్ రైట్ అని చెప్పొచ్చు. ఎందుకంటే పారిజాతం గారు మార్పు చెందిన తర్వాత ఆ ఇంట్లో ఇంకా మార్పు చెందినాక కూడా ఆ ఇంట్లో ఎవరో ఒకరు విలన్ ఉండాలి. ఎందుకంటే జోష్ణ ఆ ఇంట్లో నుంచి బయట వెళ్ళిపోతుంది ఎలాగోలా నిజం తెలిసిన తర్వాత. అప్పుడు ఆ ఇంట్లో ఎవరో ఒకరు మనకు అనుగుణంగా ఉండేవాళ్ళు ఉంటే పారిజాతం గారికి ఇంటికి ఎంత ప్రేమ చూపించినా కానీ ఒక ten percent twenty percent Jyotsna మనవరాలు కాబట్టి, సొంత మనవరాలు, అలాగే జోష్నాని ఎలాగైనా సరే కాపాడుకోవాలి కాబట్టి ఒక ట్వంటీ పర్సెంట్ జోష్ణ పైన ఉంటుంది కాబట్టి ఇక్కడ జరిగే ఇన్ఫర్మేషన్ అంతా అక్కడైతే చేరవేసేదానికి కాదు. ఈ ఇంట్లో అయితే ఖచ్చితంగా ఒక మనిషి ఉండాలి కాబట్టి పారిజాతం గారు అయితే నిజం తెలిసిన తర్వాత కూడా శివనారాయణ గారి ఇంట్లోనే ఉంటారు. అది మనం మన ఫిక్స్. అక్కడ పా పారిజాతం గారు చాలా చాలా బాధపడ్డారు. బాధపడిన తర్వాత మన కాంచనా గారు అయితే ఒక కూతురుగా, ఒక అన్నగా, నాన్న నువ్వు మమ్మల్ని చిన్నప్పుడుగా ఉన్నప్పుడు మాకు గోరుముద్దలు తినిపించావు, అలాంటిది నువ్వు ఈ పరిస్థితిలో ఉండవు, తిని నాన్న అనేసి ఒక ముద్ద ఆ పక్క ముద్ద ఈ పక్క ముద్ద సెంటిమెంట్తో అయితే మాత్రం చంపేశారనుకోండి. సూపర్ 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 అసలు. అది అయిపోయిన తర్వాత మన సుమిత్ర గారిని అయితే సుమిత్ర ఎక్కడుందో ఏమో అర్థం కాలేదు అనేసి ఆ దేవుణ్ణి కోరుకుంటాను, సుమిత్ర నేను చేసిన పాపం నన్ను ఇంతలా వెంటాడుతాను అనేసి మన వీళ్ళైతే అనుకుంటా ఉంటారు. ఎవరు మన పారిజాతం గారు అయితే అనుకుంటా ఉంటారు సుమిత్ర ఎక్కడున్నా సరే దొరకాలి అనేసి అయితే అనుకుంటా ఉంటారు. దొరకాలి అనుకునేసరికి అక్కడ మన సుమిత్ర గారిని అయితే ఒక తవని కూర్చోబెట్టారు. అక్కడ కూర్చోబెడితే అక్కడ దొంగలు వచ్చి మన సుమిత్ర గారి నగలు గాజులు అన్నీ తీసుకునేయాలని ట్రై చేశారు. అక్కడ సుమిత్ర గారు అయితే నగలు అన్నీ తీసిచ్చేసారు. తీసిచ్చేస్తే ఒక మంగళసూత్రం ఒకటి మాత్రం మిగిలిపోయింది. మంగళసూత్రం మిగిలిపోతే ఏ అమ్మాయి అయినా సరే, నేను ఫస్టే చెప్పాను మళ్ళీ ఒకసారి చెప్తాను, ఏ అమ్మాయి అయినా సరే సకల సౌలభ్యాలు ఇస్తుంది కానీ మంగళసూత్రం జోలికి వస్తే మాత్రం ఎవరిని వదలదు. అక్కడ నేను ఈయన అనేసి వాళ్ళతో గొల్లాట చేస్తా అంటే మన దీప వచ్చి ఒక నెత్తిపైన ఒకటి కొట్టి వాళ్ళని ఫుట్బాల్ ఫుట్బాల్ ఆడేసి వాళ్ళని అయితే పంపించేసింది. వాళ్ళని నాకు తెలిసినంత వరకు జోష్ణ పంపించిందా లేకపోతే వాళ్ళు వాంటెడ్గా వచ్చారా అనేది మనకు స్టోరీ పైన డిపెండ్ అయి ఉంటుంది. ఆ స్టోరీ పైన డిపెండ్ ఉంటుంది, దాని గురించి మళ్ళీ మాట్లాడదాం. సరే అనేసి ఇక్కడ అది అయిపోయిన తర్వాత ఆడ కట్ చేసేసినారు. ఆ సీన్ కంప్లీట్ కట్ చేసేసి మళ్ళీ పారిజాతం గారు జోష్ణ సీన్ పెట్టినారు. సీన్ పెడితే నువ్వు మనిషిలాగా లేవు జోష్ణ, నువ్వు మారిపోయావు, నువ్వు అసలు వేస్ట్, నువ్వు అసలు ఒక నా స్వార్థం నేను చూసుకున్నాను కానీ నా భర్తకి ఇలాంటి కష్టం వస్తుందంటే నేను ఎప్పుడూ ఒప్పుకోను, నీ వల్లనే నా భర్తకి ఇలా కష్టం వచ్చింది అనేసి మన సుమిత్ర గారు ఎలాగైనా సరే తిరిగి రావాలనేసి మళ్ళీ ఒకసారి కోరుకున్నారు. అప్పుడు మన గ్రానీ గ్రానీ అనే పేరు కూడా మన జోష్ణ ఏమని పిలిచింది, పారు నువ్వు అనుకున్నది జరగదు పారు, నేను అనుకున్నదే జరుగుతుంది అనేసి మళ్ళీ ఒకసారి అయితే స్వార్థం అయితే చూపించింది. అదేం ప్రాబ్లం లేదు సరే అనేసి అది అయిపోయిన తర్వాత మన దీప అలాగే సుమిత్ర గారి కాన్వర్జేషన్ అయితే వచ్చింది. ఈ కాన్వర్జేషన్లోనే అసలైన మ్యాటర్ అయితే బయటకు వచ్చింది. అక్కడ పూజారి గారు ఏం చెప్పారనేసి దాని గురించి మాట్లాడతాం. ఫస్ట్ దాని గురించి, నువ్వు చేయని తప్పు కూడా నువ్వు నిందలు పడతా ఉండవు, అలాగే నువ్వు చేయని తప్పు కూడా నీ పైన భారం నువ్వు భారం అయితే మోస్తూ ఉండవు. అంటే దే ఇప్పుడు దశరథ్ గారిని చంపింది దీప కాదు, అలాగే అక్కడ సుమిత్ర గారు ఎంతలా పడితే అంతలా మాట్లాడుతూ ఉంటారు. తాళి తీసిన దానికి ఇప్పుడు సుమిత్ర గారు ప్రాబ్లం అయితే పడుతూ ఉంటారు. ఆ తాళి తీసింది ఎవరి వల్ల, దీప వల్లనే తీసిందనేసి అది దీప పైన నిందపడింది. ఈ విధంగా మొత్తం నిందలు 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 పడతా ఉంటే నా భర్త నేను కానీ ఇక్కడే ఉన్నా అనేసి నేను చూసినా అనేసి ఎవరికైనా చెప్పినా అంటే మాత్రం నా పైన ఒట్టు అనేసి మన సుమిత్ర గారు అయితే ప్రామిస్ చేపించుకున్నారు. ప్రామిస్ చేపించుకుంటే ఇంక ఏం చేస్తుంది చెప్పండి దీప? అసలు నీకేం అర్హత ఉంది, ఏం అర్హత ఉంది, ఏం అర్హత ఉంది అని పదే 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 నువ్వేమన్నా నా కూతురువా, నువ్వేమన్నా నా బంధువా, నువ్వేమన్నా నా రక్తం పట్టుకొని వచ్చిన దానివా, నువ్వేమన్నా నా భర్తవా, నువ్వేమన్నా మా మామవా, నువ్వేం మా అమ్మవా, నువ్వేం అనేసి ప్రతిసారి ఒక్కొక్క గుచ్చి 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 మాట్లాడుతూ ఉంది. అంటే నువ్వేం అనేసి అంటావంటే నేను నీ కూతుర్ని అమ్మా అనేసి మన దీప అయితే చెప్పేసింది. చెప్పేసే కొందికి మన సుమిత్ర గారిలో ఒక బ్లష్ అయితే వచ్చింది. ఆ బ్లష్ వచ్చిన తర్వాత అక్కడ వచ్చి రౌడీలు అయితే సుమిత్ర ఆ దీపాన్ని కొట్టబోయారు. ఎందుకంటే దీప తరిమి తనేసింది, మనకు దాదాపు నగలు నష్టపోతా ఉంటే ఏ విలన్ అయినా సరే కొంచెం బాధపడతారు కాబట్టి, లేకపోతే జోష్ణ పంపించిన వాళ్ళు ఏమరా మెంటల్ వల్ల మీరు చంపకుండా ఎందుకు వచ్చారు అనేసి జోష్ణ మళ్ళీ పురమాయించి పంపించిండొచ్చు. ఆ దీపాన్ని ఇద్దరిని చంపేయండి అనేసి పురమాయించి పంపించిండొచ్చు. అప్పుడు ఏం చేస్తారంటే సుమిత్ర అది దీపా పైన కానీ పడింటే పెట్టు, ఇంకా దీపాన్ని సుమిత్ర గారిని ఇద్దరిని అక్కడ కొలాప్స్ చేసేసింటారు. కానీ ఆ విధంగా కాకుండా అక్కడ సుమిత్ర గారు దీపాన్ని ఎలాగైనా కాపాడాలనేసి ఇలా టర్న్ చేసేసి కొందుకి సుమిత్ర గారి పైన అయితే తలకాయ పైన దెబ్బ అయితే తగిలింది. దెబ్బ తగిలిన తర్వాత అక్కడ స్పృహ కోల్పోయింది. అమ్మ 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 లేయమ్మ లేయమ్మ అనేసి అంటా ఉంది. ఆ అంటా ఉన్నా కానీ ఇక్కడ ఏం జరుగుతుందో తెలియట్లేదు దీపాకి, ఏం తెలియ జరగట్లేదు. సరే అనేసి కార్తీక్ బాబు అయితే ఎత్తుతా ఉంటారు, అసలు దీప ఎక్కడికి వెళ్ళిపోయింది ఇంట్లో ఉండకుండా, అసలు తాతకి మాట ఇచ్చేసాము, మా అత్త ఏంది ఈ విధంగా ఫులిష్గా చేసింది, అసలు జోష్ణ ఎందుకు ఇంత స్వార్థంగా పనిచేస్తుంది, ఎప్పుడు డబ్బు మనుషులు అవసరం లేదా, కన్న ప్రేమ కన్నా పెంచిన ప్రేమ గొప్పదంటారు, మా అత్త అంత ప్రేమగా చూసుకుంది, మా అత్త కన్నా మా మామ ఎక్కువగా ప్రేమగా చూసుకున్నాడు, మా మామ కన్నా మా తాత ఇంకొక మెట్టు ఎక్కువ ఎదిగి మా అన్ని పనులు జోష్నకు అప్పచెప్పాడు, అలాంటి జోష్ణ ఇలాంటి పనులు చేసింది, అసలు ఎందుకు ఈ విధంగా చేసింది, ఇంత మూర్ఖంగా ఎందుకు మారిపోయింది అనేసి మన కార్తీక్ అయితే అంటూ ఉన్నాడు. అందుకోసమే కార్తీక్ చెప్పేది ఆలస్యం అమృతం విషయం అనేసి ఊరికే చెప్పరు, దానికోసం అనేసి చెప్పేది. అలాంటి సిచ్యువేషన్ని క్రియేట్ చేసిందే నువ్వు, మళ్ళీ నువ్వే బ్లేమ్ చేస్తే మాత్రం అది కరెక్ట్ కాదని నేను అనుకుంటున్నాను. సరే అనేసి అక్కడ గురువు గారు చెప్పిన మా అక్కడికైతే అయిపోయింది. అక్కడికి అయిపోయిన తర్వాత మన కార్తీ అక్కడ జోష్ణ సారీ మన దీప అయితే సుమిత్ర గారిని అయితే ఇంటికి తీసుకెళ్ళింది. ఇంటికి తీసుకెళ్ళిన తర్వాత ఫోన్ చేసి ఇంటికి రా బావా, ఇంటికి రా బావా అనేసి అంటే మన కార్తీక్ అసలు మ్యాటర్ చెప్పలేదు, ఒక పాయింట్ కూడా చెప్పలేదు. అంటే అమ్మ ఇక్కడ ఉంది రా బావా అనేసి అయితే చెప్పలేదు. అది ఎందుకు చెప్పలేదు అనే దాని గురించి ఫస్ట్ గురువు గారు ఏం చెప్పారో దాని గురించి మాట్లాడేసిన తర్వాత చెప్తా. గురువు గారు ఏం చెప్పారు, విధ్వంసం సృష్టించబోతున్నాం. విధ్వంసం అంటే మన జోష్నాకి నిజం తెలిసిపోయిన తర్వాత అసలు మామూలుగా మనిషి అయితే ఉండదు. ఇప్పుడే నిజం తెలిసిందా లేదా అని కన్ఫ్యూజన్లోనే ఇన్ని చేస్తానంటే ఒకసారి నిజం తెలిసిపోయిన తర్వాత ఎలా ఉంటుందో మీకు మీ ఊహకే వదిలేస్తాను. అదే విధ్వంసం అంటే ముందుండేది మంచి రోజులు కాదమ్మా, ఏ ఎలాంటి సిచ్యువేషన్ వచ్చినా నువ్వు ఫేస్ చేయడానికి రెడీగా ఉండాలనేసి మన దీప అయితే చెప్పింది. దాదాపు వారసురాలు కాదనొచ్చు, వారసురాలు అనొచ్చు, లేకపోతే ఏదైనా సరే సుమిత్ర గారు యాక్సెప్ట్ చేస్తారని నేనైతే అనుకోవట్లేదు, అంత ఈజీగా యాక్సెప్ట్ చేస్తారనేసి. ఎందుకు అనుకోవట్లేదంటే సుమిత్ర గారు నా భర్తని కాల్చింది నువ్వే, నువ్వు ఇప్పుడు దొంగ నాటకాలు ఆడొద్దు, నువ్వు నా కూతురు అయినా కానీ నాకు అవసరం లేదు అనేసి అంటుంది. ఖచ్చితంగా దాన్ని సాల్వ్ చేయడానికి మన కార్తీక్ బాబు అయితే ఒక రెండు నెలలు మూడు నెలలు అయితే తీసుకుంటారు కాబట్టి ఇంకా వాళ్ళు కలిసేదానికి దాదాపు చాలా రోజులు అయితే పడుతుంది. కానీ ఇక్కడ కాంచనా గారు అలాగే ఫ్యామిలీ అయితే హోల్ ఫ్యామిలీ అయితే కలిసిపోయింది. దీపాకు ఒక్కదానికి ఎక్కువ కష్టాలు ఉంటాయని పూజారి గారు అయితే చెప్పారు. ఆ మాటల్లో అది మాత్రం టూ హండ్రెడ్ పర్సెంట్ రైట్. అక్కడ ఇంటికి ఎందుకు పిలిపించుకుంది? వాళ్ళ ఇంటికి తీసుకుపోయిండొచ్చు కదా, మీకు డౌట్ రావచ్చు కదా, ఆ ఇంటికి ఎందుకు పిలిపించుకుంది అని నేను చెప్తాను. అక్కడ ఏం లేదు, సింపుల్ మ్యాటర్ మీకు చెప్తాను నేనండి. ఇప్పుడు నిజం చెప్పేసింది. నిజం చెప్పేసిన తర్వాత ఒట్టు ఒకటి వేయించుకుంది. అంటే నేను ఇక్కడ కనపడినాను కానీ లేకపోతే ఎవరికి మా ఇంట్లో వాళ్ళు చెప్పొద్దు అనేసి ఒట్టు అయితే వేయించుకుంది కాబట్టి అక్కడ ఇంటికి తీసుకెళ్ళి వచ్చిండొచ్చు. అలాగే కోమా అన్నారు, అలాగే మతిమరుపు అన్నారు, ఆ విధంగా ఏదేదో చెప్పారు. కానీ నాకు తెలిసినంత వరకు ఆ రెండు జరగకపోవచ్చు. ఎందుకంటే కోమాలో ఉండేవాళ్ళు అలా పడుకుంటారు, కానీ ఇక్కడ మన సుమిత్ర గారు ఇలా బెండ్ అయి పడుకుంటారు. బెండ్ అయి పడుకోరు కాబట్టి, అలాగే కోమాలో ఉండేవాళ్ళు హాస్పిటల్లో ఉంటారు కానీ ఇంట్లో ఉంటారు కాబట్టి నాకు తెలిసినంత వరకు ఆ రెండు అయితే కాదు. ఇక సుమిత్ర గారు నిజం తెలిసిపోయింది. బావా నేను నిజం చెప్పేశాను, నాకేం చేయాలో అర్థం కాకుండా ఇప్పుడు ఎందుకు పోయిందంటే అమ్మ ఎలా రియాక్ట్ అవుతుందో తెలియదు అనేసి మన ఇంటికి తీసుకొచ్చాను. నువ్వే ఎలాగైనా సర్ది చెప్పాలి అత్తకి అమ్మకి అనేసి మన కార్తిక్కి దీప ఏదన్నా సజెషన్ ఇచ్చే ఛాన్స్ అయితే ఉంది. చూద్దాం ఏం జరుగుతుంది అనేసి. మనకు అందుకోసం అనేసి సీరియల్ని అయితే ట్రాక్ చేసి లాస్ట్లో ఎండింగ్ మూమెంట్ ఇవ్వాలనేసి అక్కడైతే హోల్డ్లో పెట్టాను. సూపర్ ఎపిసోడ్ రేపు first starting starting super episode చేస్తారా లేకపోతే కాంచీనగర్ వీళ్ళు సెంటిమెంట్ ఏమైనా చూపిస్తారా అనేసి చూద్దాం. సబ్స్క్రైబ్ చేసుకోండి, like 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 చేయడం మాత్రం మర్చిపోతండి. Thank you so much.